అందరికీ నమస్కారం మిత్రులారా. శత్రువులుగా పేరొందిన భారత్, పాకిస్తాన్ ఒకేసారి ఒక దేశాన్ని కాపాడడానికి భుజానికి భుజం కలిసొచ్చారు. ఇది యుద్ధం కాదు, ఇది మానవత్వం. శ్రీలంకలో వరదల వలన జరిగిన ఆశ్చర్యమైన కథ వినండి. దిత్వా తుఫాను శ్రీలంకను అతలాకుతలం చేసింది. సుమారు 460 మందికి పైగా మరణించారు. ఇంకా వందలాది మంది గల్లంతయ్యారు. దేశం మొత్తం అత్యవసర పరిస్థితి. ఇంటి పైకప్పుల మీద సహాయం కోసం చేతులు ఊపుతున్న ప్రజలు, తప్పించుకునే మార్గం లేని పరిస్థితి. ఈ సమయంలో ముందుగా చేరింది భారత్. నైబర్హుడ్ ఫస్ట్ అనే విధానంలో భాగంగా భారత్ భారీ సహాయాన్ని పంపింది. ఐఎన్ఎస్ విక్రాంత్ నౌక, ML-17 హెలికాప్టర్లు, వైద్య బృందాలు. భారత సైన్యం శత్రుజిత్ బ్రిగేడ్ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ని కూడా పంపింది. అంతేకాదు, స్థానిక ప్రజలతో పాటు Britain, Germany, Iran, Australia, Pakistan పౌరులను రక్షించింది. ఈ విపత్కర సమయంలో పాకిస్తాన్ కూడా ముందుకు వచ్చింది. వారి హెలికాప్టర్లు వరద ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని తరలించాయి, సహాయక సామాగ్రిని పంపాయి. శ్రీలంక ప్రజలు ఈ రెండు దేశాల చర్యలను అభినందిస్తూ సోషల్ మీడియాలో "thank you brothers" అంటూ సందేశాలు పెట్టారు. అయితే మధ్యలో ఒక వివాదం కూడా వెలుగు చూసింది. పాకిస్తాన్ విదేశాంగ శాఖ మేము పంపిన సహాయ విమానానికి ఇండియా 60 గంటలు ఆలస్యం చేసింది అని ఆరోపించింది. కానీ భారత్ ఇవి అసంబద్ధ ఆరోపణలంటూ తిప్పికొట్టింది. భారత్ ప్రకారం డిసెంబర్ 1 మధ్యాహ్నం 1 గంటకు వచ్చిన అభ్యర్థనను అదే రోజు సాయంత్రం 5:30 గంటలకు ఆమోదించింది. శ్రీలంకకు ఏ సహాయమైనా అడ్డుపడకుండా మేము వేగంగా సమన్వయం చేశాం అని ఇండియా స్పష్టంగా తెలిపింది. వివాదాలన్నీ పక్కన పెడితే శ్రీలంకలో ప్రజలు మాత్రం భారత్, పాకిస్తాన్ చేస్తున్న సేవలను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు. అంతిమంగా ఒక నిజం మాత్రమే స్పష్టంగా కనిపించింది. మనుషులు ప్రాణాలు రక్షించడంలో సరిహద్దులు, రాజకీయాలు చిన్నవైపోతాయి. భారత్, పాకిస్తాన్ శత్రువులు కాదు, ఆపదలో పక్కన నిలిచే పొరుగువారి దేశాలు కూడా అవుతాయని ఈ ఘటన ప్రపంచం ముందుంచింది. ఇలాంటి కథలు ప్రపంచానికి ఆశను అందిస్తాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.